గత ప్రభుత్వాల పాలనకు వైసీపీ ప్రభుత్వ పాలనకు ఎంతో వ్యత్యాసం ఉందని మాజీ మంత్రి భీమిలి వైసీపీ ఎమ్మెల్యే అవంతి శ్రీనివాసరావు అన్నారు. తన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఇరవై రెండవ రోజు నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఎనిమిదవ వార్డు ప్రజలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైసీపీ పాలనలో లంచాలకు తావు లేకుండా దళారీ వ్యవస్థ, ప్రభుత్వ అధికారులు కార్యాలయాల చుట్టూ తిరగకుండా ప్రజలకు పాలన అందించిన ఘనత సీఎం జగన్కే దక్కుతుందని అన్నారు. మరోసారి సీఎంగా జగన్ జగనన్నను గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.